మెలకైతాం మనం. మరి ఈ జాగ్రత్త అవస్థ లోపల ఈ స్వప్నం నుంచి మనం బయటపడాలి, మేలుకునాలి.
అవు.
ఇప్పుడు కలలో తోచిన శరీరాలు ఎలాగో అలాగో మీకు అందరికీ బాగా తెలుసు.
అవు.
అంటే ఏమంటున్నాడు వాళ్ళ ఏమర్థము? కలలో ఏమైతే వచ్చిందో ఆ దానిలాగానే ఇది కూడా, అది ఎలాగో ఇది అలాగే.
హ్మ్.
జాగ్రత్త అవస్థలో ఇది కూడా ఒక కళ. దీనిలో మేల్కొనాలి మనం. ఎట్లా మేల్కోవాలి? మూలం లేని ఈ గుర్తిరిగే శరీరం ఏమీ లేదనేది బాగా తలచాలి. అంటే ఏదైతే గుర్తెరుగుతున్నదో దానికి మూలం లేదు, ఏదైతే గుర్తెరుగుతున్నదో దానికి మూలం లేదు. అందుకే దానికే మూలం లేదు, మనకు మూలం ఎక్కడ? ఈ సృష్టికి మూలమే లేదు. ఇక సృష్టి ఎప్పుడైనా పోతుంది. ఇది కృతయుగం బాయ్, త్రేతాయుగం బాయ్, ద్వాపరయుగం బాయ్, కలియుగం, ఇది కూడా పోతుంది. అది రొటేషన్. ఇప్పుడు ఆదివారం, సోమవారం, మంగళవారం ఇట్లా ఇది తిరుగుతూనే ఉంటుంది. ప్రపంచం ఇది తిరుగుతూనే ఉంటుంది. అయితే ఇది ఒక భ్రమ, సృష్టి ఒక భ్రమ అంటుంది శాస్త్రం. భ్రమేణాహం భ్రమేణత్వం భ్రమేణ ఉపాసకో జన భ్రమేణీశ్వర భావత్వం భ్రమ మూలం ఇదం జగత్. నీ భ్రమనే ఈ జగత్తు ఉన్నట్లుగా తోస్తున్నది. ఆ భ్రమ నుంచి బయటపడితే జగత్తు లేదు, ఏమీ లేదు, నీవు లేదు, నేను లేదు, ఎవరు లేదు, అంతే కదా. ఇప్పుడు సకల దేశంలందు సకల కాలంలందు సకల వస్తువులందు తెలలేక నిత్యమై సత్యమై నిర్గుణమై నిరుపమానమై అంతటా నిన్నే నిబిడీకృతమై ములుగుత సందులేకున్నటువంటి బట్ట బయలు లోపల ఎరుక పుట్టనే లేదని శాస్త్రం చెప్తున్నది. అటువంటప్పుడు ఇది ఉన్నదని మనము భ్రమపడుతున్నాము. శాస్త్రం ఏం చెప్తున్నది? బట్ట బయలు లోపల ఏమీ లేదు, ఉన్నట్లుగా తోస్తున్నది. ఇప్పుడు మనం సినిమా పోతాం, పోయిందంటే ఆ థియేటర్లో ఒక బట్టన్ ఉంటుంది, అంటే తెర, ఏమీ లేదు దాంట్లో. సినిమా స్టార్ట్ అయ్యేటోళ్ళకల్లా మొత్తం ఏమైనా అవుతుంది, కొట్లాడతారు, పీకిలాడతారు, కాల్చుకుంటారు, అది చేస్తారు, ఇది చేస్తారు. సినిమా అయిపోయిందంటే ఏమీ లేదు, బట్ట అట్లే ఉంటుంది,
అట్లే ఉంటుంది మరి.
దానికి ఏమీ కూడా కాదు.
అవు.
అంటే పరిపూర్ణంలో ఇదంతా వచ్చినట్లు తోస్తుంది, ఇదంతా ఒట్టిదే.
హ్మ్.
మనం ఇప్పుడు సినిమా అయిపోయినాక చూడాలి, దాని మీద తెర మీద ఏమైనా ఉంటుంది? ఏం లేదు.
ఏం లేకుండా.
అది మరి ఏమంటుకుంటూ పరిపూర్ణములో ఎరుక గట్ల వస్తున్నది, పోతున్నది.
అవును.
పరిపూర్ణంలో ఎరుక అట్లా వస్తున్నది కానీ పరిపూర్ణం లోపల కాదు, పరిపూర్ణంలో వస్తున్నదని తోస్తున్నది. పరిపూర్ణము దేనికి కూడా కారణం కాదు. సముద్రంలో పడవలు తిమింగలాలు ఏమేమో వస్తాయి, సముద్రంకి ఏం తెలుస్తుంది? ఏమీ తెలియదు. దాని అసలు ఏమొస్తున్నాయి ఏం పోతుంది దానికి అసలే తెలియదు. అంటే పరిపూర్ణం కూడా గట్లనే, ప్రపంచం ఏమొస్తున్నదో ఏం పోతుందో దానికి ఏం అవసరం లేదు. అది తెలివి లేనిది, అది తెలివి లేనిది. ఎట్లా తెలివి లేనిది? తెలివి ఉంటే అంతా గుర్తిస్తుండే, ఏమిటి గుర్తిస్తలేదు అది. తెలివి లేని దాన్ని తెలియగా రాదానే, తెలివి లేని దాన్ని తెలియగా రాదానే ఏమున్నది పాట అది. అంటే దానికి తెలివి లేదు, ఏమిటిని గుర్తించదు అది. ఈ ఎరుకనే పరిపూర్ణముందని గుర్తిస్తుంది కానీ పరిపూర్ణం ఎరుక ఉన్నదని ఎప్పుడు గుర్తించదు. అందుకే నిర్మూలమే కదా జ్ఞాన శరీరం.